KBR news కి స్వాగతం.
పాత్రికేయ మిత్రులకు నమస్సులు. నేను దాట్ల కృష్ణవర్మ, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం కన్వీనర్. ఈరోజు ఎమర్జెన్సీ డే గురించి ప్రస్తావించదలుచుకున్నాను. 1971లో జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లదని ఆనాడు అలహాబాద్ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకుని 1975 జూన్ 25న అర్ధరాత్రి ఇందిరాగాంధీ గారు ఒక నిర్ణయం తీసుకుని ఈ దేశంలో ఎమర్జెన్సీని, అత్యయిక పరిస్థితిని ప్రకటించడం జరిగింది. అప్పటికి భారతీయ జనతా పార్టీలో పేరు ప్రఖ్యాతులున్న దిగ్గజ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, వీరిని జైల్లో పంపించి చాలామంది సుమారు మందిని, లక్ష పైగా నాయకులైతేనే కార్యకర్తలైతేనే అందరినీ కూడా ఆవిడ వ్యతిరేకించి అందరినీ కూడా జైలుకి పంపించి చాలామంది మరణానికి కూడా కారణమయ్యారు. ఆ వేళ పరిస్థితుల నుంచి ఆ కాంగ్రెస్ చీకటి దినాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలు మర్చిపోయిన వాళ్ళు అనుకుంటున్నారు. ఈనాటికి కూడా ప్రజలు మర్చిపోరు. అదే సమయంలో రాజ్యాంగాన్ని కూడా మార్పులు చేర్పులు చేశారు. ఆ పరిస్థితి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇప్పుడు మన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ, ఈ మల్లికార్జున ఖర్గే, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో పరిపాలన అధికారంలో ఉండకూడదు, ఉంటే కాంగ్రెస్ అనేది ఎప్పటికీ అధికారాన్ని చేపట్టలేదు. వాళ్ళ యొక్క మతపరమైన రాజకీయాలు ఈ దేశంలో అల్లర్లు సృష్టించడానికి కానీ రకరకాల కారణాలతో వాళ్ళు అధికారం చేపట్టాలని అనుకుంటున్నారు. అది కలగా మిగిలిపోతుందనే ఉద్దేశంతో ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ మీద కూడా విషం చిమ్ముతూ మొన్న జరిగిన ఏదైతే 2024 ఎన్నికలు జరిగినాయో ఈ ఎన్నికల్లో 400 సీట్లు దాటితే రిజర్వేషన్ రద్దు చేస్తారని, ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారని ఈ రకరకాల వదంతులన్నీ పుట్టించి ఏదో కొద్దిగా భారతీయ జనతా పార్టీకి కొన్ని సీట్లు తగ్గించగలిగారు. కానీ భారతీయ జనతా పార్టీని భారతదేశంలో లేకుండా చేయడం అనేది వారికి కలగానే మిగిలిపోతుంది. చివరగా ఏ విధమైన వదంతి పుట్టించాలని చెప్పి మళ్ళీ మోడీ గారు అధికారంలో వచ్చారు, దీనికి కారణం ఈవీఎంలు అని చెప్తున్నారు.
మరి రాహుల్ గాంధీ గారు ఏం ఆలోచిస్తున్నారో, నిజంగా ఈవీఎం మార్చినట్టయితే ఆయన చెప్పినట్టు 400 సీట్లే తెచ్చుకుంటాం కదా, ఎందుకు తగ్గిపోతాయి అనేది కనీసం ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ అనేది త్వరలోనే తుడిచిపెట్టుకోవడం ఖాయం. ఏదో కొన్ని రాష్ట్రాల్లో వారికి వచ్చి ఉండొచ్చు, అది ప్రజలను మభ్యపెట్టి వీరు చేసిన వదంతుల ద్వారా వచ్చింది కానీ వారు నిజంగా నెగ్గిన గెలుపు కాదని. అదేవిధంగా ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం జూన్ 25ని ఆ చీకటి దినాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోలేదు. వారి యొక్క హృదయాల్లో ఆ గాయాలు అలా ఉండిపోయినాయి. ఇటువంటి కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో భారతదేశం నుంచి తరిమికొట్టే రోజులు త్వరలోనే వస్తున్నాయి. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ అనేది భారతదేశంలో ఉన్న జనాలందరి యొక్క హృదయాల్లోని నాటుకుపోయిన పార్టీ. ఈ పార్టీ దినదిన అభివృద్ధి చెందుతుంది కానీ వాళ్ళ యొక్క ఆశలు ఎప్పటికీ చెల్లవని నిబద్ధంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.